Or put me in a coma right next to their Patsy.
Patsy.
It was such a great crime scene. No one stopped to think it might be too great.
నువ్వేం టెన్షన్ పడకురా, పెళ్లి వాడితో అయినా కాపురం నీతోనే. మనం ఎవ్వరు విడతీయలేరు బుజ్జి కన్నా. అనుమానమా? అంత సీన్ లేదు. వాణ్ణి మ్యానిపులేట్ చేయడం చాలా ఈజీ. వాడికంటే బెటర్ బాకరా నాకు దొరకడు. Trust me, this is the best.
సంఘస్థులందరికీ స్వాగతం. బకరా, బలి పశువు ఇవన్నీ మనం వినే ఉంటాం కానీ, వెల్, తప్పొకటి చేసి దోషాన్ని ఇంకొకటి మీద వేయడం, పెళ్ళి ఒకళ్ళని చేసుకుని కాపురం ఇంకొకటితో చేయడం, కార్యం ఒకళ్ళు చేసి భారం ఇంకొకళ్ళ మీద వేయడం, ఏదన్నా చేయనివ్వండి. సో డీడ్ ఒకళ్ళు, బలయ్యేది ఇంకొకళ్ళు అనమాట. దాన్నే ఇంగ్లీష్లో మనకి Scapegoat అంటారు, బకరా అంటాం మనం, బలి పశువు అంటాం. ఇంగ్లీష్లో ఇంకా వేరే పదాలు ఉన్నాయి. ఫాల్ గాయ్ అంటారు మనకు తెలిసింది. ప్యాట్సీ అనేది మీరు ఇప్పుడే చూశారు సీన్లో, అందుట్లో కూడా అంతే, తప్పు చేసి ఇంకొకళ్ళ మీద నెట్టేయాలనుకుంటారు అనమాట. సో వాళ్ళని ప్యాట్సీ అంటారనమాట, అంటే బలి పశువు అనుకోవచ్చు. ఇంకా ఫేమస్గా చెప్పాలంటే డోర్ మ్యాట్ అంటారనమాట, పట్ట. సో కాళ్ళు తుడుచుకునే పట్ట అనమాట. ఎవరి కాళ్ళకున్న మురికి అందరూ కూడా తీసుకొచ్చి ఆ పట్ట మీదే తుడుస్తూ ఉంటారు. మీరు తమ్నేల్ చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. అందరూ కలిసి ఏ తప్పు చేయని వాళ్ళ మీద ఈ పాపాలన్నీ నెట్టేస్తారనమాట. వాళ్ళనే బగరా, బలి పశువు, Scapegoat, ప్యాట్సీ ఏ పేరుతోటన్నా పిలిచినా కానీ ఇట్లా పిలుస్తాం. అయితే బలి పశువు, బకరా అంటే మనకు అర్థమవుతుంది, కానీ ఇంగ్లీష్లో Scapegoat అనేది ఎందుకు వచ్చింది? బకరా కానీ బలి కానీ బలి పశువు కానీ ఇవన్నీ బలైపోతాయి, అవేం చేయని వాటికి కూడా. సో అందుకని మనకు అర్థం ఉంది. కానీ ఇంగ్లీష్లో Scapegoat, స్కేప్ అనేది ఎస్కేప్ నుంచి వచ్చిందనమాట. మరి దీనికి Scapegoat అని ఎందుకు పెట్టారు, ఎందుకు వచ్చింది, దీని వెనకాల టెర్మినాలజీ ఏంటి, అది ఈ పదాన్ని ఎలా సంతరించుకుంది? యాక్చువల్గా నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో మీరు చూసింటే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా ప్రత్యేకించి ఈ పదముతోటి ఇజ్రాయేలు హమాస్లకి మధ్య జరిగిన యుద్ధంతో సంబంధం ఒక్కటి ఉంది. ఆ సంబంధం ఏంటనేది కూడా ఇందుట్లో చూపిస్తాను మీకు. సో మీకు ఆలస్యం చేయకుండా అసలు ఈ Scapegoat ఏంటి, దీని కథ ఏంటా అని చెప్పేసి ఒకసారి చూద్దాం. ముందుగా ఈ Scapegoatకి మీరు పర్యాయ పదాలు చూస్తే ఇది తెసారస్ సైట్లో దొరుకుతుందన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఫాల్ గాయ్ అని, చంప్ అని, డోర్ మ్యాట్, డూప్, ఫూల్ అనేవి కానీ లేకపోతే ఈ గోట్ అనేది కానీ ఇదంతా వేరు, కానీ మార్క్ అనేది ఈ ప్యాట్సీ అనేది సెట్ అవుతుంది, ఈ సాక్రిఫైస్ అనేది సెట్ అవుతుంది, ఈష్మక్ అనేది కానీ స్టూజ్ అనేవి కానీ ఇవి అనేవి అంత ప్రాపర్గా సెట్ కావు కానీ బట్ స్టిల్ ఓకే వాడుకోవచ్చు అనమాట మీరు సినానిమ్స్గా. Sucker, victim, weakling, well boob, easy mark, sitting duck అనేవి ఇవి వీక్ మ్యాచెస్ అన్నారు. బట్ ఓకే ఎనీహో మీరు స్ట్రాంగ్గా వీటిని వాడుకోవచ్చు అనమాట. ప్యాట్సీని కానీ డోర్ మ్యాట్ని కానీ ఇట్లా ఏవన్నా కూడా ఇది ఈ పదానికి ఉన్న సినానిమ్స్ అనమాట. దీని డెఫినేషన్ చూస్తే మీరు ముందుగా దీని ప్రొనౌన్సియేషను Scapegoat.
Scapegoat.
తర్వాత దీన్ని మీనింగ్లోకి వస్తే person who takes blame for another's action అనమాట. ఇంకొకటి చేసిన దానికి వీడి మీద పడిద్ది అనమాట వచ్చే నేరం. దాన్ని నిందగానే ఏదన్నా వీడి మీద పడితే వాడిని Scapegoat అంటారు అనమాట. ఇది దాని డెఫినేషన్. ఇక దీని ఎటిమాలజీలోకి వెళ్తే మీరు ఈ Scapegoat అనేది 1530 ఆ ప్రాంతాల్లో వచ్చిందనమాట. ఈ పదం అంతకుముందు ఉండేది కాదు. ఎలా వచ్చింది అంటే goat sent into the wilderness on the day of atonement as a symbolic bearer of the sins of the people అని. ఇది టిండేల్ అనే ఆయన స్కేప్ అనే పదం, ఎస్కేప్ నుంచి స్కేప్ తీసి దానికి గోట్ని కలిపి Scapegoat అనే పదాన్ని ఈయన కాయిన్ చేశాడు. సో ఈ టిండేల్ ఎవరు అంటే ఇంగ్లీష్ బైబిల్, మొట్టమొదటి ఇంగ్లీష్ బైబిల్, ఎగ్జాక్ట్లీ మొట్టమొదటి ఇంగ్లీష్ బైబిల్ అని కాదు కానీ లాటిన్ నుంచి అయితే కోవర్డేల్ ట్రాన్స్లేషన్ ఫస్ట్ అంటారు. ఆ తర్వాత గ్రీక్ నుంచి హీబ్రూ నుంచి అయితే మాత్రం డైరెక్ట్ ట్రాన్స్లేట్ చేసింది ఇంగ్లీష్లోకి టిండేల్ ట్రాన్స్లేషన్స్ అంటారు. ఈయన పైన చర్చి కూడా ఫైర్ అయ్యింది, ఈయన తప్పు ట్రాన్స్లేషన్ చేశాడని చెప్పి చాలా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేసింది అనమాట. సో ఇది టిండేల్ అనే ఆయన, అంటే గ్రీకు హీబ్రూ మూలాల నుంచి మొట్టమొదటగా ఇంగ్లీష్లోకి బైబిల్ని తర్జుమా చేసిన ఆయన ఇక్కడ ఈ పదాల దగ్గర Scapegoat అని చెప్పేసి కాయిన్ చేశారు ఈయన ఫస్ట్ టైం. ఇక్కడ నుంచి వచ్చింది. ఎస్కేప్ నుంచి స్కేప్ని తెచ్చాడు, గోట్ నుంచి గోట్ని తెచ్చాడు అనమాట. ఇది నిన్న నేను లైవ్లో కూడా డిస్కస్ చేశాను. ఇది ఎక్కడొస్తుంది అంటే లెవిటికస్ అంటే లేవీకాండము 16వ అధ్యాయంలో వస్తుంది. అందుట్లో ఈ 8, 10, 26 ఈ మూడు వచనాల్లో ఈ పదాన్ని మీరు చూడొచ్చు అనమాట. నేను నిన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాని లింక్ని మీకు ఇక్కడ కార్డ్స్లో ఇస్తాను పైన, మీరు ఆ వీడియో ఒకసారి మొత్తం చూడొచ్చు అనమాట. అదేంటని చెప్పి అది ఒక పాస్టర్కి ఇచ్చిన కౌంటర్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది నిన్న లైవ్లో నిన్న వీడియోలో డిస్కస్ చేశాను కాబట్టి ఇక్కడికి వెళ్ళను. ఎజజెల్ అనే పదం నుంచి వచ్చింది. ఈ అజాల్ అంటే విడిచిపెట్టడం అనమాట. ఎజ్ అంటే గోట్, అజ్ అంటారు వీళ్ళు, అజాజెల్ అని చెప్పేసి విడిచిపెట్టబడిన మేక, లేకపోతే the goat that departs అనమాట ఇక్కడ ఇచ్చే మీనింగ్. సో ఇదే కాకుండా ఈ పదాన్ని కనానీ దేవత అయిన అజీజ్ దగ్గర నుంచి తీసుకొచ్చారు. సో వీళ్ళకి అజాజెల్ అంటే జస్ట్ ఒకటేదో కాదు, బయట ఎక్కడో వీళ్ళకి ఒక డెవిల్ లాంటిది, లేకపోతే ఒక డీమన్ లాంటిది జీవిష్ మిథాలజీలో అని చెప్పేసి. ఎందుకంటే జూవిష్ వాళ్ళు అప్పుడు కనాన్లోనే ఉన్నారు కాబట్టి కనాను దేవతల్ని వీళ్ళు దెయ్యాలుగా ఇట్లా చూసి, సో ఓకే బయట దెయ్యం ఉంది కాబట్టి ఆ దెయ్యానికి కూడా ఒక మేకను వదిలేద్దాం అని చెప్పేసి అలా వదిలేశారు అని చెప్పి అందుకని చెప్పి వచ్చిందనమాట. సో Scapegoat అనేది మీకు ఇక్కడ వివరం చిన్న ఈ మూడు వచనాలు చూపిస్తాను జస్ట్. ఇది ఇక్కడే కాదు, జెరోమ్ అని ఒక ఆయన ఉన్నాడు అనమాట. లాటిన్ వల్గేట్ ఫస్ట్ ట్రాన్స్లేట్ చేసింది ఈయనే. ఈయన దాంట్లో అలాగే ఈయన నుంచి మార్టిన్ లూథర్ కానీ, సిమకస్ కానీ, ఇంకా వేరే వేరే వాళ్ళు కానీ చాలామంది కూడా దీన్ని ట్రాన్స్లేషన్ చేశారనమాట ఇట్లాగా. అయితే ఇంతకీ దీని అర్థం, ఈ అజాజెల్ అనే దాని అర్థం ఏమిటి, ఎవరి గురించి మాట్లాడుతుంది, దేని గురించి మాట్లాడుతుంది, లేకపోతే ఏ ప్రదేశం గురించి అన్నా మాట్లాడుతుంది అనేది క్లియర్ కట్ లేదు. ఓకే, సో రకరకాలుగా దీని నిర్వచనాలు ఉన్నాయి. ఎనీహో, సో ఇప్పుడు ట్రాన్స్ఫర్డ్ మీనింగ్ ఏమని వచ్చిందంటే one who is blamed or punished for the mistakes or sins of others. ఇతరుల తప్పులకి పాపాలకి నిందింపబడి ఆ శిక్షను అనుభవించినవాడు. వీళ్ళ భాషలో చెప్పాలి అంటే యేసుకి కూడా వర్తిస్తుంది. ఓకే, కాకపోతే ఇక్కడ బ్లేమ్డ్ are punished అన్నారు. యేసుని అయితే పనిష్ చేశారండి, సిలువ ఎక్కించారు. కానీ ఇక్కడ యాక్చువల్లీ డెఫినేషన్ ఉన్న ఈ పదం ఉన్న ప్లేస్లో అయితే శిక్షింపబడదు ఆ మేక. మీకు చూపిస్తాను, కేవలం నిందింపబడుతుంది అంతేగాని శిక్షింపబడదు. ఏంటని చెప్పేసి మీకు చూపిస్తా. దీనికి సినో అంటే ఇలాంటివి ఇంకో పదాలు ఉన్నాయి. స్కేప్ గ్రేస్ అని వాడుకోవచ్చు మీరు ఇంగ్లీష్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే స్కేప్ గ్యాలోస్ అని వాడచ్చు. అంటే వాడు చావాల్సిన వాడు కానీ ఎట్లాగో బతికి బయటపడ్డాడు కాబట్టి చావు నుంచి తప్పించుకున్నాడు, బట్ he deserves hanging అని వాడిని స్కేప్ గ్యాలోస్ అని వాడికి ఆ పదం వాడతారు. స్కేప్ థ్రిఫ్ట్ అంటే బాగా ఖర్చు పెడతాడనమాట అలాగా. సో అంటే కంప్లీట్గా ఇన్హిబిషన్ పోయినవాడు అనమాట ఖర్చుల్లో. స్కేప్ గ్రేస్ అనేది ఏంటంటే దేవుడి యొక్క గ్రేస్ నుంచి తప్పుకున్నవాడు అని చెప్పి, అంటే ఆయన దయా దాక్షిణ్యాలన్నీ కోల్పోయినవాడు అనే మీనింగ్లో వస్తుంది అనమాట. ఎనీహో, ఇది డెఫినేషన్ వరకు. ఇప్పుడు మనం ఈ వచనాలు ఎక్కడున్నాయి అని చెప్పేసి చూస్తే చెప్పాం కదా లేవి 16లో అని చెప్పేసి. అందుట్లోకి వెళ్తే మీరు లేవి 16వ అధ్యాయంలో, అంతకుముందు 10వ అధ్యాయంలో ఈ అహరోను ఇద్దరు కొడుకులు అన్యాగ్ని తెచ్చినందుకు యెహోవా వాళ్ళని కాల్చి చంపేస్తాడు. వాళ్ళ అగ్నిని తీసుకొస్తారు, ఈయన దగ్గర నుంచి మంట వెళ్తుంది, వాళ్ళని కాల్చేస్తాడు. కాల్చేసినాక వాళ్ళని టచ్ చేయకుండా వాళ్ళ బట్టల వరకే ముట్టుకొని బయటకు తీసుకెళ్లి శవాలను పడేయండి అంటారు, పడేస్తారు. తర్వాత రకరకాల కండిషన్లు ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు యెహోవా ఈ చాప్టర్లో చెప్తారనమాట, లోపలికి రాకూడదు అహరోను, నేనున్న చోటు ఇది చూడకూడదు అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి ఆయన బలులు తీసుకొచ్చి అర్పించాలన్నమాట. ఎందుకంటే ఆలయం అనేది రకరకాలుగా అపవిత్రత అవుతూ ఉంటుంది కాబట్టి చాలామంది వాళ్ళ పాపాలను కడుక్కున్న బలులిచ్చి, తెలియని వాళ్ళు ఉంటారు పాపం చేసినట్టు, తెలిసినా కానీ లెక్క చేయని వాళ్ళు ఉంటారు, కడుక్కోలేని వాళ్ళు ఉంటారు బలులిచ్చి, అంటే ఖర్చుతో కూడుకుంది కాబట్టి. అందుకని ఓవరాల్గా ఇయర్లీ ఒక క్లీనింగ్ చేస్తారనమాట. ఈ అహరోన్ ఏంటంటే పాప పరిహారార్థ బలిగా ఒక కోడిదూడని, అలాగే దహన బలిగా ఒక పొట్టేలుని తేవాలి. ఈ సంఘం మొత్తం కలిపి పాప పరిహారార్థ బలిగా 2 మేకలను, దహన బలిగా ఒక పొట్టేలుని. సో ఇద్దరు దహన బలికి పొట్టేలుని తెచ్చారు, పాప పరిహారార్థ బలికేమో అహరోను కోడెని తెచ్చాడు. వీళ్ళేమో సంఘం అంతా కలిపి 2 మేకల్ని. ముందు అహరోను కోడెని బలిస్తాడు, దాని రక్తం తీసుకొచ్చి ప్రోక్షణం చేస్తాడనమాట. మొత్తం ఆలయం లోపల గుడారం కానీ వీటన్నిటిని ప్రోక్షణం చేస్తాడు. తర్వాత వీళ్ళు తెచ్చిన మేకలు ఉన్నాయి కదా, 2 మేకలు, ఆ మేకల్లో సో యెహోవా సన్నిధిలో వాటిని ఉంచాలి. అప్పుడు అహరోను యెహోవా పేరట ఒక చీటీని, ఆ తర్వాత విడిచిపెట్టే మేక పేరట, దీన్నే అజజల్ అంటారు అనమాట. ఈ విడిచిపెట్టే మేక అని దీన్నే ఇక్కడ Scapegoat అని చెప్పేసి పదం వచ్చిందనమాట. సో ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు ఇంగ్లీష్లో కూడా Scapegoat అని చెప్పేసి. ఈ విడిచిపెట్టే మేక పేరట ఒక చీటీని ఆ రెండు మేకల మీద రెండు చీటీలను వేస్తాడు. ఏ మేక మీద యెహోవా పేరట చీటీ పడునో ఆ మేకను అహరోను తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. సో యెహోవా పేరు వచ్చిన చీటీని బలిచ్చేయడం అనమాట. ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటీ పడునో దానివలన ప్రాయశ్చిత్తము కలుగునట్లు దాన్ని అరణ్యములో విడిచిపెట్టుటకై యెహోవా సన్నిధిని దాన్ని ప్రాణంతోనే ఉంచాలి. సో ఒకటి బలికి ఏదైతే విడిచిపెట్టే చీటీ పడిందో ఆ స్కేప్ గోట్ని ఏం చేస్తారో తర్వాత మీకు చూపిస్తాను. దాన్ని అక్కడ పక్కన పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు బలివ్వాల్సిన మేక ఉంది కదా, సో ఈ మేకను బలివ్వాలి, బలిచ్చి మొత్తం రక్త ప్రోక్షణం ఇవన్నీ చెయ్యాలన్నమాట. దీని గురించి నిన్నటి వీడియోలోనే నేను ఆల్రెడీ మాట్లాడేశాను మొత్తం. తర్వాత ఆ బలిచ్చి ఇదంతా అయిపోయిన తర్వాత 20వ వచనానికి ఆయన మొత్తం ఈ గుడారము, ఇంకా పరిశుద్ధ స్థలము, ఇంకా మిగతా బలిపీఠం వీటన్నిటినీ పరిశుద్ధి చేస్తాడు. అప్పుడు చేసినప్పుడు అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తము చేసి చాలించిన తరువాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకొని రావాలి. ఈ Scapegoat ఉంది కదా, దీన్ని తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చి అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇజ్రాయేలీల పాపములన్నీయు అనగా వారి దోషములన్నీయు వారి అతిక్రమములన్నీయు దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోకి దాన్ని పంపివలెను. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ సమాజం మొత్తం పాపం ఏదైతే ఉందో దాన్ని అంతటిని ఇప్పుడు కడిగాడు అంటున్నాడు కదా, ఆ పాపాలన్నిటినీ కూడా ఈ మేక తల మీద పెట్టేసి మొత్తం దీని మీద మోపేసి అతిక్రమాలు దోషాలు అన్నీ కూడా దాని మీద నెట్టేసి దాన్ని మనుష్యుని చేత అరణ్యంలోకి పంపించేస్తాను. మాకు సంబంధం లేదు, మా పాలానికి సంబంధం లేదు, మా ఊరికి సంబంధం లేదు, మా దేశానికి సంబంధం లేదని చెప్పేసి అడవిలోకి పంపించేస్తున్నారు. ఇది Scapegoat అంటే. సో మనకి సినిమాల్లో కానీ బయట కానీ ఎక్కడన్నా ఎట్లా జరుగుతుందంటే చేసిన పాపాలన్నీ చేస్తారు, కాకపోతే హత్య చేస్తాడు, కానీ ఇంకొకడిని ఇరికిస్తాడు అనమాట. ఇరికిచ్చి వాడిని వదిలేస్తున్నాడు. వాడు ఏమవుతాడనేది ఇక ఈ హత్య చేసిన వాడికి కానీ లేకపోతే యాక్చువల్ కల్ప్రిట్ ఎవడైతే ఉన్నాడో వాడికి సంబంధం లేదు. ఓకే, ఎగ్జాంపుల్ ఏంటంటే దావీదు జనసంఖ్యానం చేస్తాడు, కానీ 70,000 మంది పడిద్ది అనమాట ఆ దోషం, వాళ్ళు చచ్చిపోతారు. దావీదుకి ఏం కాదు. దావీదు బత్షెబ తప్పు చేశారు, కానీ పుట్టిన పిల్లోడిని చంపాడు. Scapegoat ఎవరయ్యారు? దావీదు దోషాలన్నీ ఈ పిల్లోడి మీద పడ్డాయి. కాకపోతే ఇక్కడ మేకని అరణ్యంలోకి తీసుకువెళ్ళి వదిలేశారు. అది బతకొచ్చు, బాగానే బతకొచ్చు, లేకపోతే ఏ సింహం నోట్లోనో ఎలుగుబంటి నోట్లోనో పడి చచ్చిపోవచ్చు అనమాట. బతకను వచ్చు. సో ఇది Scapegoat అంటే.
నేరాలు మోపి వదిలేస్తారు. అది తర్వాత బతికిద్దో లేదో మనకు తెలియదు. మనుషుల విషయానికి వస్తే జనరల్గా బతికే అవకాశం లేదు. ఎందుకంటే నేరాలు మోపినాక దానికి తగ్గ ఫలితం వాడి మీదకు వస్తుంది, వాడు చచ్చిపోతాడు జనరల్గా. ఇది మనకు జరిగేది. సో ఈ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించిపోవును, అతడు అరణ్యములో ఆ మేకను విడిచిపెట్టవలెను. ఈ మేక యేసు అని చెప్పేసి కూడా నిన్న పాస్టర్లు, అంటే ఒక పాస్టర్లు చెప్పిన దానికి కౌంటర్గా నిన్న వీడియోలో చెప్పాను, యేసు కాదని, యేసుని ఎవరు ఎడారి దేశంలో వదిలిపెట్టలేదు, ఆయన ఏ పాపాలను ఎడారి దోషానికి భరించి పోనూ లేదు. ఆ తర్వాత లోపలికి వస్తాడు, ఇంకా మొత్తం నారబట్టలు తీసి ఇవన్నీ కడుక్కొని దహన బలులు అర్పించాలి. 2 పొట్టేళ్లు ఉన్నాయి కదా, ఆ 2 పొట్టేళ్లను అర్పించాలి. ఈ పాప పరిహారార్థ బలి యొక్క కొవ్వును బలిపీఠం మీద దహించాలి. ఆ తర్వాత ఎవడైతే విడిచిపెట్టే మేకను వదిలాడో వాడు కూడా తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో దేహాన్ని కడుక్కొని తర్వాత పాళెంలోనికి రావాలి. సో ఈ విడిచిపెట్టే మేకను వదిలిన వాడు రావాలి. తర్వాత ఈ పశువుల్ని వీటన్నిటిని బయటకు తీసుకెళ్తాడనమాట, మొత్తం తగలబెట్టేసి. వాడు కూడా అట్లాగే స్నానం చేసేసి లోపలికి రావాలన్నమాట. ఇది Scapegoat అంటే. ఈ పాపాలన్నీ దీని మీద పెట్టి వదులుతున్నారు. అది బతికిద్దో చచ్చిద్దో నెక్స్ట్ వేరే విషయం అనమాట. అడవిలో వదిలేస్తున్నారు, మాకు ఇంక సంబంధం లేదన్నట్టు. అడవిలో ఎవరు ఉంటారా అంటే అజాజెల్ అనే ఆయన ఉంటాడనే లెక్కన. సో ఇక్కడ ఆ మీనింగ్ అనేది కొంచెం అన్క్లియర్. సో అజాజెల్ అనేది ఒక దెయ్యం అంటారు, లేకపోతే కనాను దేవత ఏదన్నా అనుకుని ఉండొచ్చు. అయితే ఇది ఎప్పుడు చేయాలి అంటే ఇదంతా కూడా తర్వాత ఇక్కడ ఏంటంటే సమస్త అంటే యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయబడను. ఏ దినము ఇది? మీకు నిత్యమైన కట్టడా ఇది. స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయకంటే విశ్రాంతి దినాన్ని పాటించి మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. మీరు ఏడవాలని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడంటే ఇది 7వ నెల అంటే టిష్రీ అంటారు యూదుల నెలలో. టిష్రీ నెల 10వ నాడు ఏ పని చేయకుండా విశ్రాంతి దినాన్ని తీసుకోవాలి, అందరూ చేయాలి. మీరు ఇట్లా క్లీనింగ్ కానీ ఈ బలులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా అప్పుడు చేసుకోవాలి. సో బలికి తగినవి ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఆ 7వ నెల 10వ నాడు బలిచ్చేయాలి. దీనిని డే ఆఫ్ ఎటోన్మెంట్ అంటారు. వీళ్ళ పాపాలకు గాను ప్రాయశ్చిత్తం చేస్తున్న దినం. దీనినే యూదుల భాషలో చెప్పాలంటే యోమ్ హ కిపూరిం అని చెప్పేసి అంటారు. అంటే డే, యోమ్ అంటే డే అనమాట. కిపూరిం అంటే కిప్పు అంటే కిప్పూర్ అంటే అది కిప్ అంటే దాన్ని ఏమంటారు, ఎటోన్మెంట్ కిందకు మీనింగ్ వస్తుంది అనమాట. సో ఈ యోమ్ హ కిప్పూరింని షార్ట్ హ్యాండ్లో యోమ్ కిప్పూర్ అని చెప్పేసి అంటారు. లేకపోతే దీన్ని ఇక్కడ వాళ్ళ డే అనేది సింహత్ తోరా అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఆ మీనింగ్ కూడా వస్తుంది. యోమ్ కిప్పూర్ అనగానే మీకు వెంటనే తగిలి ఉండాలి యోమ్ కిప్పూర్ ఏంటి అని చెప్పేసి. ఇజ్రాయేల్ చరిత్రలో యోమ్ కిప్పూర్ వార్ అనేది చాలా ఫేమస్ ఈవెంట్ అనమాట. 1973లో ఈజిప్టు, కొన్ని అరబ్ దేశాలు అన్నీ కలిసి ఇజ్రాయేల్ మీద దాడి చేసినాయి.
అది ఎప్పుడు జరిగింది అంటే అక్టోబర్ 6వ తారీఖు 1973న మొదలైంది. ఆ అక్టోబర్ 6వ తారీఖు యూదులకు యోమ్ కిప్పూర్ అంటే వాళ్ళ విశ్రాంతి దినం, వాళ్ళందరూ పండగ చేసుకునే దినం అన్నమాట. వాళ్ళు ఆ రోజు ఏం చేస్తారంటే, ఇప్పుడు యాక్చువల్గా బలులు ఇవ్వడానికి, మేకల్ని విడిచిపెట్టడానికి వాళ్ళకి ఆలయం లేదు. సో వాళ్ళు బలి ఇవ్వలేరు కాబట్టి తోరా రీడింగ్ అని చేస్తూ ఉంటారు వాళ్ళు ప్రతి సంవత్సరం, అంటే ప్రతి విశ్రాంతి దినం రోజు వాళ్ళు తోరాలో కొంచెం భాగం చదువుతారనమాట. అలా చదువుతా ఈ రోజుతోటి ఇయర్ కంక్లూడ్ అవుతుంది వాళ్ళకి. అంటే ద్వితీయోపదేశంలోని చివరి సెక్షన్ని ఈరోజు చదివేసి తర్వాత ఆది కాండంలోని మొదటి సెక్షన్ని చదువుతారు. అంటే ఏంటి, ఈ రోజుతో అయిపోయింది గత సంవత్సరం నుంచి జరుగుతున్న రీడింగ్, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం గాను రీడింగ్ మొదలవుతుంది అనమాట. తోరా రీడింగ్ అనేది ప్రతి వారంలో ఏంటంటే చిన్న చిన్న స్క్రోల్స్ తీసుకొని చదువుతారు వీళ్ళు సినగాగ్స్లో. ఈరోజు మాత్రం అన్ని స్క్రోల్స్ బయటకు తెచ్చేస్తారన్నమాట. తెచ్చేసి ఆ చదివే ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో నిలబడి, అంటే చదివే ఆ చుట్టూరా కూడా జనాలు నిలబడి ఆ స్క్రోల్స్ని పట్టుకొని డ్యాన్సులు వేస్తా పాటలు పాడుతా చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇది వాళ్ళ కల్చర్. సో మీరు చూడొచ్చు అనమాట, జీవిష్ డ్యాన్సింగ్ అనేది కానీ ఇదంతా కూడా ఈ కుగ్ అనే పదం కూడా ఇక్కడి నుంచే వచ్చిందనమాట. గ్లోబ్ కాదు, కుగ్ అంటే గుండ్రంగా తిరగడం, ఇట్లా అందరూ కలిసేసి ఇక్కడి నుంచి వచ్చింది పదం. దీన్ని గ్లోబ్ అని చెప్పి ఒక ఆయన మిస్ట్రాన్స్లేట్ చేశాడు. ఎనీహో, సో ఈ యోమ్ కిప్పూర్ అనేది వీళ్ళు ఇట్లా పండగ చేసుకునే రోజున 50 సంవత్సరాల క్రితం ఈజిప్ట్ వీళ్ళందరూ దాడి చేశారు. అదే 2023కి వచ్చేసరికి యోమ్ కిప్పూర్ అనేది అక్టోబర్ 7న పడింది. Not exactly October 7, October 6న సూర్యాస్తమయంతో యోమ్ కిప్పూర్ మొదలవుతుంది. మెయిన్ డే అంతా కూడా అప్పుడు నైట్ వచ్చేసింది కాబట్టి మెయిన్ డే అంతా కూడా అక్టోబర్ 7న ఉంటుంది. కానీ అక్టోబర్ 6న సూర్యాస్తమయం తర్వాత రాకెట్లు వచ్చినాయి అన్నమాట, పక్కన గాజా మీద నుంచి ఇటు ఇజ్రాయెల్ మీదకి. దానినే ఇజ్రాయెల్ హమాస్ వార్ అని చెప్పి అక్కడితోటి మొదలైందనమాట. తర్వాత రోజు సైన్యం కానీ ఇదంతా దాడి చేయడము ఇదంతా కూడా అప్పుడు జరిగింది. ఆ విషయంలోకి వెళ్తే మీరు ఇక్కడ చూడొచ్చు, why Hamas chose October 7 to launch bloodiest attack on Israel అనేది మీరు ఇక్కడ చూస్తే, ఆ అక్టోబర్ 7 ఉదయాన హమాస్ ఇనిషియేట్ చేసిందనమాట పెద్ద సర్ప్రైజ్ అటాక్ని. చాలా రాకెట్లు, 5000 రాకెట్ల దాకా గాజా స్ట్రిప్ దగ్గర నుంచి ఇజ్రాయెల్ మీదకి పంపించిందనమాట. ఇది సెక్యూరిటీ బ్యారియర్లు వీటన్నిటిని దాటేసి జూవిష్ హాలిడే అయిన సింహత్ తొరా అన్నాను కదా ఇందాక, యోమ్ కిప్పూర్ అని, దాంతో కోయిన్సైడ్ అయిందనమాట. సో ఇది వీళ్ళకి ఒక పబ్లిక్ తోరా రీడింగ్ టైం అనమాట, కొత్త సైకిల్ ప్రారంభమవుతుంది అని చెప్పేసి ఇది అక్టోబర్ 6న సూర్యాస్తమయం నుండి, అంటే అప్పుడు ఆ టైంలో పడిందనమాట, నైట్ ఫాల్ టైంలో అక్టోబర్ 7th night fall దాకా ఉంటుంది. ఆరో రోజు సాయంత్రం నుంచి ఏడో రోజు సూర్యాస్తమయం వరకు ఉంటుందన్నమాట ఇది. సో ఈ టైమింగ్ అనేది కానీ ఇదంతా కూడా వీళ్ళందరూ ఈ రీడింగ్ని దీన్ని సెలబ్రేట్ చేసుకుంటా సాయంత్రం చదువుతారు, మళ్ళీ తర్వాత ఉదయం కూడా చదువుతారు అనమాట. ఆ టైంలో వీళ్ళు పండగలు చేసుకునేటప్పుడు వచ్చి పడింది.
సో ఇది వీళ్ళు ఇంకా చాలామంది అనలిస్టులు ఏమంటారంటే 50 ఏళ్ల క్రితం, సరిగ్గా 50 ఏళ్ళు, 1973 అక్టోబర్ 6న ఈజిప్ట్ ఈ యోమ్ కిప్పూర్ వార్ ఏదైతే జరిగిందో దాంతోటే మనకి మ్యాచ్ అయ్యేటట్లుగా ఎగ్జాక్ట్గా ఇది ప్లాన్ చేసి ఉండొచ్చు అని చెప్పేసి. యోమ్ కిప్పూర్ అనేది వీళ్ళకి చాలా హోలీ డే అనమాట, ఒక రకంగా హోలీయెస్ట్ డే. ఇది సెప్టెంబర్ నుంచి అక్టోబర్లో ఉంటుందన్నమాట. అక్టోబర్ అంటే ఎర్లీ అక్టోబర్లో ఉంటుంది, లేట్ సెప్టెంబర్ నుంచి. అప్పుడు చాలా అరబ్ స్టేట్స్, ఐగుప్తు, ఇవి ఇంకా సిరియా, ఇవన్నీ కలిసి ఇజ్రాయెల్ మీద పడ్డాయి అనమాట. ఇందాక చెప్పాను కదా 1973 అక్టోబర్ 6లో మొదలైంది. అప్పుడు అరబ్ స్టేట్లు ఇవన్నీ కూడా లాంచ్ చేసినాయి. ఇవి ఎక్కడ జరిగినాయి ప్రథమంగా అంటే మనకి ఇదిగోండి ఈ ఇష్యూ అనమాట. మెయిన్గా ఈజిప్ట్ దేనికి మొదలుపెట్టిందంటే ఇదిగోండి ముందు చూపిస్తాను మీకు జనరల్గా. సో ఇది ఇజ్రాయేల్ దేశము, ఇదంతా కూడా ఐగుప్తు దేశం అనమాట. మీకు ఇంకొంచెం జూమ్ చేస్తాను, ఆఫ్రికా మ్యాప్ ఇది అనుకోండి. సో ఇది ఆఫ్రికా మ్యాప్ అనమాట. ఇక్కడ ఐగుప్తు ఉంటుంది, ఇది సూయజ్ కెనాలు. సో ఈ ఐగుప్తు ఉంది కదా, ఈ ఐగుప్తు, ఈ సిరియా, ఈ కింద ఉన్న ఈ ఇజ్రాయేలు, ఇక ఈ దేశాలు కూడా కలిసి మధ్యలో ఉన్న ఇజ్రాయెల్ మీద పడ్డాయి, జోర్డాన్ కానీ ఇవన్నీ కలిసి. సో మెయిన్గా ఎక్కడెక్కడ జరిగిందంటే యుద్ధాలు, ఈ సీనాయి పెనున్సులా, మూడు పక్కల నీళ్లున్నాయి చూశారు, ఈ సీనాయి పెనున్సులా, ఇంకా ఈ ఇక్కడ ఈ ప్రాంతం అంటారు అనమాట, గోలాన్ హైట్స్ అని చెప్పేసి అంటారు. ఇక్కడ గలిలయ సముద్రం ఉంది, ఇక్కడ ఈ ప్రాంతాన్ని గోలాన్ హైట్స్ అంటారు, సింపుల్గా గోలాన్ అంటారు అనమాట. ఇది గలిలయ సముద్రం. సో ఈ ప్రాంతం దగ్గర కూడా మెయిన్గా యుద్ధం జరిగింది. యుద్ధాన్ని ఇజ్రాయేలే గెలిచింది. సో ఈజిప్ట్ దేనికోసం పోటీ చేసిందంటే ఇక్కడ సూయజ్ కెనాల్ అని చెప్పేసి ఉంటుంది, ఇదిగోండి ఇదంతా కూడా ఇది సూయజ్ కెనాల్ అనమాట. ఈ సూయజ్ కెనాల్ యొక్క తూర్పు భాగం కోసం, ఈ తూర్పు తీరం ఉంది కదా, దీనికోసం అని చెప్పేసి పోటీ చేసింది. అంటే దీన్ని ఆక్యుపై చేసుకొని దీని ద్వారా ఈ సీనాయి ప్రాంతాన్ని కూడా ఇజ్రాయెల్ దగ్గర నుంచి లాక్కోవాలి. ఇజ్రాయెల్ ఆక్యుపై చేసింది అనమాట అప్పుడు ఈ సీనాయి ప్రాంతాన్ని, దీన్ని ఇది సీనాయి పెనిన్సులా అన్నాను కదా, ఈ ప్రాంతాన్ని లాక్కోవాలని చెప్పి ఈజిప్ట్ ఫైట్ చేసింది అనమాట. మనకి ప్రముఖంగా ఇక్కడ ఈ సూయజ్ కెనాల్ అంటే ఇది సూయజ్ కెనాల్ అన్నాను కదా, ఇది కాదు, ఇక్కడ కాదు యాక్చువల్గా, అంటే ఇది సూయజ్ కెనాలే, బట్ స్టిల్ ఇది కూడా సూయజ్ కెనాలే అనమాట. ఇక్కడ రఫ్ ఈ ఏరియాలో 2021 మార్చిలో ఎవర్ గివెన్ అని చెప్పి ఒక షిప్ అడ్డం పడింది అనమాట. కరెక్ట్గా మీకు దాని ఇమేజ్ చూపిస్తాను, ఇదిగోండి ఇది. సో ఈ ఎవర్ గివెన్ అనేది రెండు ఒడ్డుల మధ్య ఇరుక్కుపోయింది, బారుకి వెళ్ళాల్సింది అప్పుడు కరెక్ట్గా ఇరుక్కుపోయింది అనమాట. శాండ్ స్టామ్ వచ్చో లేకపోతే ఏదో ఇరుక్కుపోయి ఇక ఇది పక్కకి తొలగించేంత వరకు, ఈ అడ్డు తీసేంత వరకు ఏ షిప్పులు రావడానికి పోవడానికి వీలు లేకుండా అయింది. సూయజ్ కెనాల్ అనేది పెద్ద షిప్పింగ్ రూట్ అనమాట ఇది. ఓకే, సో ఇది ఒక ఇబ్బంది అయింది, జస్ట్ సూయజ్ ఇంపార్టెన్స్ చెప్తున్నాను. ఆ సూయజ్ కెనాల్ ఎక్కడంటే ఇరుక్కుపోయింది ఆ షిప్, ఇదిగోండి రఫ్గా ఈ ప్రాంతంలో ఇరుక్కుపోయింది, మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తా. సో ఈ సూయజ్ కెనాల్ యొక్క తూర్పు తీరం కోసం అని చెప్పేసి ఐగుప్తు ఫైట్ చేసింది. ఇక ఆ యుద్ధంలో ఏమైంది అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, సూయజ్ కెనాల్ యొక్క ఈస్టర్న్ బ్యాంక్ కోసం అని చెప్పి నైల్ నది దక్షిణం నుంచి ఉత్తరంకి వెళ్తూ ఉంటుంది. 2 వారాలు జరిగిందనమాట ఫైటింగ్. టోటల్గా 20,000 మంది చనిపోయారు. 2,500 మంది ఇజ్రాయేలు, 8 నుంచి 18,500 మంది అరబ్లు అనమాట. ఇజ్రాయెల్ విక్టరీ గెలిచింది, ఇంకా దాని టెరిటరీని పెంచుకుంది. కానీ దాన్ని నిలుపుకోగలనా లేదా అని దీనికి కూడా సందేహం అనమాట. మోస్ట్ లైక్లీ ఇంకా గొడవలు పెరుగుతాయి అని చెప్పేసి 1978 అంటే 5 ఏళ్ల తర్వాత క్యాంప్ డేవిడ్ అకార్డ్స్లో ఏం జరిగింది అంటే ఇజ్రాయేలు ఎంటైర్ సీనాయి పెనున్సులాని ఈజిప్ట్కి ఇచ్చేసింది. అంటే ఏంటి, ఈ మొత్తం సీనాయి పెనున్సులాని ఈజిప్ట్కి ఇచ్చింది. అందుకని ఇదిగోండి, ఇది ఈజిప్ట్ ఇజ్రాయెల్ బోర్డర్ అనమాట. ఈ టోటల్ సీనాయి పెనున్సులా ఈజిప్ట్కి ఇచ్చేసింది అనమాట ఇజ్రాయేల్. ఇది జరిగింది, ఇది క్యాంప్ డేవిడ్ అకార్డ్స్లో జరిగిందనమాట. ఈ తర్వాత ఏమైందంటే ఇజ్రాయెల్ ఒక సంవత్సరం తర్వాత ఈజిప్షియన్ ఇజ్రాయెలీ పీస్ ట్రీటీ వచ్చింది. అప్పుడు ఏమైందంటే అరబ్ దేశాల్లో మొట్టమొదటి దేశం ఏది, ఐగుప్తు దేశం. అంటే ఐగుప్తు ఫస్ట్ అని కాదు, వాటిల్లో ఇజ్రాయేల్ని లెజిటిమేట్ స్టేట్గా యాక్సెప్ట్ చేసింది మొట్టమొదటగా ఐగుప్తు అనమాట. అదే మొట్టమొదటి అరబ్ దేశం అనమాట. ఎస్, అలాగా 6వ తారీఖున జరిగింది కదా అది. ఇది కూడా అంతే, 6వ తారీఖు సాయంత్రంన 7వ తారీఖు ఉదయాన మొత్తాన్ని కలిపేసి ఆ యోమ్ కిప్పూర్ టైంలోనే 5,000 కన్నా ఎక్కువ రాకెట్లు గాజా దగ్గర నుంచి పోయి ఇజ్రాయెల్ మీద పడ్డాయి. ఆ తర్వాత మళ్ళీ మిలిటెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా, వీళ్ళు మనకు తెలిసింది ఆ తర్వాత ఏం జరిగిందో, వాళ్ళందరూ మీద పడ్డారు, చంపేశారు చాలామందిని ఆడవాళ్ళని వీళ్ళందరినీ కిడ్నాప్ చేశారు. మనకి ఇదంతా కూడా తర్వాత అంతా హిస్టరీ మీరు న్యూస్లో కానీ ఇదంతా చూసే ఉంటారు. సో ఆనాటి యోమ్ కిప్పూర్ వారేముందో అది అక్టోబర్ 6, ఇది అక్టోబర్ 7 అనమాట. ఈ అక్టోబర్ 7 ఇవన్నీ ఏంటంటే యోమ్ కిప్పూర్. యోమ్ కిప్పూర్ ఏంటంటే వీళ్ళు తోరా రీడింగ్లు ఇవన్నీ కంప్లీట్ అవుతుంది ఆ ఇయర్ సెక్షను. ఆ తర్వాత మళ్ళీ సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది. అదే మనం బిబిలికల్గా చూస్తే ఇదిగోండి, ఇది నిత్యమైన, మీకు నిత్యమైన కట్టడ అన్నాను కదా. స్వదేశులు కానీ విదేశులు కానీ పరదేశులు ఎవరన్నా కానీ 7వ నెల 10వ నాడు ఏ పని చేయకుండా, అంటే విశ్రాంతి దినాన్ని పాటించి మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను అని చెప్పేసి అన్నాడు. ఆ పని చేయాలన్నమాట. ఈ వీళ్ళకి బైబిల్లో నిత్యమైన కట్టడి ఇది ఇక్కడే కాదు, మళ్ళీ చాలాసార్లు చెప్తాడు. ఇదిగోండి, అది మీకు మహావిశ్రాంతి దినం. మామూలు విశ్రాంతి దినాలన్నీ ఒకెత్తు, ఇది మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను, ఇది నిత్యమైన కట్టడ. ఇది పైగా ఎవరన్నా యాజకుడు గనక రిప్లేస్ అయ్యాడు అనుకోండి, ప్రధాన యాజకుడు, సో కొత్త యాజకుడైనా కానీ వాడు కూడా ఇట్లా ఈ బలి ఇవ్వాలన్నమాట. వచ్చేసి ఈ రోజున పరిశుద్ధపరచుకోవాలి తన తాను. సంవత్సరమునకు ఒకసారి ఇజ్రాయేలీల సమస్త పాపములను బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ. మూడోసారి చెప్తున్నాడు, నిత్యమైన కట్టడ అని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను. సో ఇది నిత్యమైన కట్టడ, యూదులకి ఇప్పటికీ కూడా నిత్యమైన కట్టడే. కాతే బలులు ఇవ్వడానికి ఆలయము లేదు కాబట్టి వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ బలివ్వకూడదు కాబట్టి ఇప్పుడు బలులు ఇవ్వటం లేదు. కాకపోతే ఆ దినాన్ని వీళ్ళు ఇంకొక రూపంలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఓకే, యోమ్ కిప్పూర్ అంటారు, లేకపోతే సింహ తొర అంటారు, ఇంకా రకరకాల మీనింగ్స్ ఏదైనా పెట్టుకోండి, జాయ్ ఆఫ్ తొర అంటారు, రకరకాల పేర్లు ఉన్నాయి అన్నమాట దీనికి. సో ఇదన్నమాట ఈ Scapegoat వెనకాల వృత్తాంతం. ఈ సమాజపు పాపాలన్నిటినీ కూడా ఆ మేక మీద మోపి దాని మీద ఒప్పుకొని దానిని చంపడం కాదు, అడవిలో వదిలేయాలి. ఒక మేకను చంపాలి, ఒక మేకను అడవిలో వదిలేయాలి. చంపిన మేకేమో యెహోవా మేక, అడవిలోకి వదిలిన మేక ఏంటంటే Scapegoat, లేకపోతే అజాజెల్ అనొచ్చు మీరు డైరెక్ట్గా ఆ మూల పదంతో పిలవాలి అంటే, లేకపోతే బలిపశువు అంటారా, బలిమేక అంటారా, లేకపోతే ఏదన్నా మీరు అనుకోవచ్చు అనమాట. సో Scapegoat వెనకాల వృత్తాంతము ఇది. అయితే విడిచిపెట్టాల్సిన దానికి బదులు ఇక్కడ మనం బలిపశువు అనేది బలైపోయిన వాళ్ళ గురించి మాట్లాడుతుంటాం. చిన్నగా మారిందంటే నేరాలు మోపి వదిలేశారు, వదిలినాక ఆ మేక బలైపోయింది. వీళ్ళు చంపల నేరాలు మోపిన వాళ్ళు వేరే వాళ్ళు చంపారు, లేకపోతే ఎలిమెంట్స్ లేకపోతే వేరే జంతువులు ఏవేవో చంపేసినాయి అనమాట. సో ఇది ఈ బలి పశువు వెనకాల లేకపోతే ఈ Scapegoat వెనకాల కానీ ఉన్న వృత్తాంతం. సో అది I think useful అయింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.